సార్.
ఇక్కడ మనము ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రాము గారితో ఉన్నాము. అన్ని పనులు అతనే చేసుకుంటున్నాడు.
No problem, no problem,
ఆ?
no problem. నువ్వు కనిపెట్టలే.
ఏం రావట్లే, నేను కనిపించకుండా అతనే అన్ని కాలకృత్యాలు కానీ అన్నీ చేసుకుంటాడట.
నువ్వు కొద్దిగా అటు తిప్పు.
మనం మొబైల్ ఎలా ఎలా వాడతాడో చూపెడతాడు. చేతులు లేకున్నా కానీ, రెండు చేతులు లేకున్నా కానీ మొబైల్ ఎలా యూజ్ చేస్తున్నాడో మనం చూద్దామండి. మొబైల్ యూజ్ అలాగే అతను ఒక అతన్ని టాలెంట్ ఏంది, అతనిది ఏముంది మనం ఒకసారి చూద్దాము. ఆపేసి పట్టుకోండి, ఇట్లా పట్టుకో.
ఎందుకు సార్, ఫ్రంట్ కెమెరా పెట్టండి సార్. మనం మనం ఇట్లా పట్టుకొని చూస్తాం.
ఏం కాదు, ఏం కాదు, ఉండని ఏం ఉం. నీ పాట కానీ ఏముంది చెప్పేసి, ఏమన్నా మా ఏదన్నా పాట పాడారా, ఎవరన్నా రికార్డింగ్ ఏమన్నా అయిందా ఏంటి, ఎవరన్నా ఆడియో లాంటిది ఏం లేదు.
అట్లా ఏం లేదు.
సరే, మీకు నచ్చిన పాట ఒకటి పాడండి ఏదన్నా ఉంటే.
పాట పాడాలా సార్?
ఉం.
ఆపు నాకు ఎంత వెంటనే పాడాలంటే ఒక నిమిషం స్టాప్ చేయండి.
ఆ, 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 రైట్.